లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ధాన్యం దోస్తే ధాన్యం బకాయి ఇప్పుడు ఇవ్వలేదట ఈ ప్రభుత్వం. వాళ్ళు తోలినటువంటి బాకీ పెడితే ఆ బాకీని కూడా మనమే ఇచ్చాం. ఇక్కడ జోగన్నపాలెంలో వరి వ్యవసాయం ఉంది, సెంటో కుంటో మీరు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఎవరికైనా 100లో 5గురికో 3గురికో 4గురికో టార్గెట్ అయిపోయిన తర్వాత కొనుగోలు కేంద్రాలు మూసేసిన తర్వాత మాది కొనండి మాది కొనండి అంటే ఆగినాయేమో తప్ప కొన్ని వందల కోట్ల రూపాయలు రైస్ మిల్ నుంచి ట్రాక్టర్ కానీ లారీ కానీ వెనక్కి రాకముందే డబ్బేశాం. ఒకడంటాడు పగట వేషగాళ్ళ, ఏమంటాడు? గ్యాస్ బండ్లు 3 ఇస్తాన్నారు, ఇవ్వలేదంటాడు. 2 గ్యాస్ బండ్లు ఇచ్చామని చెప్తున్నా, అకౌంట్లో డబ్బులు వేసామని చెప్తున్నా. దమ్ముంటే ఎవరెవరికి ఇవ్వలేదో, ఏ ఊర్లో ఎవరికి మోసం చేశామో, ఎవరికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయామో రుజువు చేయాలి. బహిరంగ చర్చకి వీళ్ళు సిద్ధమంట. నీ కొంప పంపిస్తా, ప్రజల సొమ్ములు ఎగ్గొట్టి ఇవాళ ఏదో పెద్ద మనుషుల్లాగా మాట్లాడుతున్నారు. ఏదో మైకులు ఉన్నాయి కదా, టీవీలు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చి చేయించుకునేటువంటి ఒక చవటాగాళ్ళు ఉన్నారు కదా మీకని, ఆ చవటాగాళ్ళు ఛానల్లో పెట్టుకుని తోలు తీస్తాం. పిచ్చి పిచ్చి మాటలు కనుక ప్రభుత్వం గురించి మాట్లాడుతూ, వ్యక్తిగతంగా మా గురించి మాట్లాడుతూ తప్పులేదు. ప్రభుత్వం ధాన్యం బకాయి ఇవ్వలేదు, తల్లికి వందనం అనేది బూటకం ఇవ్వలేదు. నేను రుజువు చేస్తా, దా దమ్ముంటే నీ ఊరు వస్తాం, నీ పేటకు వస్తాం, నీ ఎస్సీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న బీసీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న కమ్మాళ్ళకి వస్తాం. ఎవరికి వేయలేదో అర్హత ఉన్నవాడికి సమాధానం చెప్తాం. వేయని వాళ్ళ లిస్టు, వేసిన వాళ్ళ లిస్టు నీకు పంపిస్తా. నీ దగ్గర దమ్ముంటే దాంట్లో తెలుగుదేశం వాడు ఎక్కువ ఉన్నారో లేదో చూసుకో. ఇచ్చేటప్పుడు ఆడు తెలుగుదేశమా, ఆడు వైఎస్ఆరా, ఆడు జనసేన, వాడు బీజేపీనా మేము చూసామా? మాకు తెలుసా? ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే నాలుగు కూడా కోసేస్తాం, నాలుగు కూడా కోసేస్తాం. మొక్కవాటం ఏం లేదు, మొక్కవాటం ఏం లేదు. రేపు మళ్ళీ కొల్లేరు ప్రజలందరూ కూడా వెళ్ళి వంట వారు పెడతారు.
వెంటనే
ఏదో పట్టించుకోవట్లేదు కదా అని మళ్ళీ వచ్చామనుకుంటున్నామేమో. రేపే నీకు మూడింది కాసుకోమని చెప్పి కూడా అలా చెప్తున్నా, కాసుకోమని కూడా చెప్తున్నా.
శపించు వారిని మిమ్మును
నేను పోలీసులు ఆపాల్సిందే తప్ప నేను ఆపే తప్పు, నువ్వు తిరిగే హక్కు ఈ నియోజకవర్గంలో లేనే లేదని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రార్థన లూకా
ఎందుకంటే కోట్లాది రూపాయలు డబ్బు.
డాక్టర్ గారు అడుగుతున్నాడు, ఇంకొక నాకు 38 లక్షలు ఇస్తే నా ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు అయిపోతాయి. 31 శాంక్షన్ చేస్తున్నా ఇప్పుడే. వాళ్ళ బతుక్కి ఏమైనా చేశారా?
లేదు సార్.
ఇవన్నీ మీరు చేసినానండి.
చేశారా? మీ పక్కన మేదనరాపాలెం ఉంది, మేదనరాపాలెం పక్కన మొండూరు ఉంది మీకు. ఆ రోడ్డు ఎప్పుడైనా పోసారా ఆ విధంగా?
లేదండి.
ఈ రోజున ఆగు, దెందులూరు నుంచి బంగడిగూడెం రోడ్డు ఏ దాలుగుంటలో పడుకున్నావు నువ్వు?
అస్సలు బాగోదండి.
ఏ దాలుగుంటలో పడుకున్నావు? 19 కోట్లు, అది 9 కోట్లు పోయింది.
అవును సార్.
మళ్ళీ 9 కోట్లు నేను బతికిచ్చి పీక మీద కత్తి పెట్టి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే, నువ్వు డబ్బులు వాళ్ళకి ఇప్పించలేకపోతే చంద్రబాబు గారితో చెప్పి డబ్బులు ఇచ్చి ఒక పక్క మట్టి తీసాం, గ్రావులు పోస్తున్నాం. వర్షాకాలం వల్ల తీగిలిన పని కొద్దిగా స్లో అవుతుంది తప్ప రేపు క్రిస్మస్ నాటికి ఆ రోడ్డును కూడా తారు రోడ్డుగా, డబల్ రోడ్డుగా మార్చి మీ అందరికీ అంకితం చేస్తాం.
మళ్ళీ కంప్లీట్. సంవత్సరాలు.
ఇదిగో మైక్ ఉంది కదా, నోరుంది కదా, మళ్ళీ 4 తిట్లు తిట్టేసి లండన్లో తొంగునేవాడికి నీకెందుకు ఇక్కడ దెందులూరు గురించి?
అవును.
లండన్లో తొంగునేవాడికి దెందులూరు గురించి నీకేం సంబంధం అని అడుగుతున్నా. ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడు, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా వాస్తవాలు వెలుగులోకి తీసుకురా. చెంచాగాళ్ళలాగా మాట్లాడతాం కాదు. అర్హతలో ఎంతమంది తీసుకొస్తావో తల్లికి వందనం, బై మిస్టేక్ జరిగిందని నాకు తెల్లారిపాటి డబ్బులు కొట్టిపోతే రాజీనామా చేసి వెళ్ళిపోతే ఇంటికి.
మళ్ళీ క్లాస్.
తెల్లారిపాటి కొట్టిపోతే మాకా నువ్వు చెప్పేది నీతులు? మాకా వేల వందల ఎకరాలు కొల్లేరులో తవ్వి డబ్బులు గుంజినోడు నువ్వు. 87 ఎకరాలు ఎస్సీల ఆస్తిని ఎస్సీలకి ప్రభుత్వాలు అసైన్ ల్యాండ్ పట్టాలు ఇచ్చారు. భూమి పట్టాలు ఇస్తే ఆ పట్టాలన్నింటినీ వీడి బాబు బ్యాంకు ప్రెసిడెంట్గా ఉండి బ్యాంకులో తనఖా పెట్టుకుని ఆ ఎస్సీ పేరు మీద అప్పు ఇప్పించి ఆ అప్పు డబ్బులు నువ్వు తీసుకుని వాటితో లోన్ కట్టనీకోకుండా దాన్ని పాట పెట్టి వీడికి తులమో ఫలమో ఈ చదువుకుని సంజయ్ లేకోకుండా ఆయన వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే ఆ భూమి ఏమో ఆక్షన్ వేసేసి నీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్న చరిత్ర నీది. కొట్టేసింది నువ్వు. నీ భూమి ఎక్కడుందో చెప్పుకోనే, నీకు ఎలా వచ్చిందో చెప్పు. నీ బాబు బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉండి కొట్టేసిన భూమా, లేకపోతే నీ బాబు ఏమన్నా నీకు వారసత్వంగా ఇచ్చాడా? నీ బాబు ఎప్పుడైనా ఒక ఎకరం వ్యవసాయం చేశాడా? నీ బాబు ఏం చేసేవాడు? ఏలూరులో ఏలూరులో ఏం చేసేవాడు? పొగా కొట్లుంటే పొగా కొట్లు అనమాల పేకాడుకునేవాడు రోజు. 3 రోజులు స్నానం కూడా చేయకోకుండా మాసిపోయిన బట్టలతో డొల్లేవాడు అక్కడ. ఏంట్రా నీ చరిత్ర చెప్తావా? నీ చరిత్ర ఎవరికి తెలియదురా? ఎవరికి తెలియదు చెప్పు. నీ బాబు 3 రోజులు ఇంటికి రాకుండా పేకాడిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఏంట్రా పెద్ద మనుషులకు కబుర్లు చెప్తున్నారు. ఒక్కొక్కడు తొక్కిపెట్టి నార తీస్తాం, తొక్కిపెట్టి నార తీస్తాం ఒక్కొక్కడిని. పద్ధతిగా మాట్లాడకపోతే, న్యాయబద్ధంగా మాట్లాడకపోతే. ఒకటంటాడు నెత్తి మీద బొచ్చులేనాడు, ఒకటంటాడు మీ పక్కూరుడు. నాకు 11 కేసులు పెట్టారు నన్నేం చేస్తారు? నా మీద 11 కేసులు పెట్టారంటాడు. ఏరా నీ మీద మేము పెట్టామా 11 కేసులు? నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీ పెళ్ళాం పెట్టింది. నువ్వు 7 అడుగులు వేసి అగ్ని సాక్షిగా తాళి కట్టినటువంటి నీ భార్య కోర్టు కేసులు పెట్టి నీ ఇంట్లో ఉండి నాతో కాపురం చేయవేంట్రా, నా సంగతి తేల్చవేంట్రా అంటే మొండలాగా నువ్వు ఇల్లు వదిలిపెట్టి నువ్వు ఎక్కడో పెదవేమండలం రామసింగారంలో బతుకుతా పట్టుకుంటోళ్ళలాగా. ఎరా మీకు సిగ్గుందంట్రా? ఎరా మీరు నాయకులు అంటారా? మీరు నాయకులు అంటారా? నీ పెళ్ళాన్ని సరి చేసుకోలేవు. ఓకే, ఎవరికైనా కుటుంబం అన్న తర్వాత ఇబ్బంది అవుతుంది. కాపురం చేయటంలా నీకు ఆమెకి కుదరట్లా, తులమో బలం ఇచ్చి సెటిల్ చేసుకోవాలి. లేదంటే కాళ్ళు గడ్డాలు పట్టుకుని పెద్ద మనుషుల్లో కూర్చుని విడాకులు తీసుకోవాలి కోర్టులో. నువ్వేమో పట్టుకున్నలాగా ఎంత ఆస్తి వదిలిపెట్టి ఇల్లు వదిలిపెట్టి పెద్ద యువజన విభాగ అధ్యక్షుడంట. క్యారెక్టర్ ఎదురా నీకు అసలు? నీ పెళ్ళాన్ని నువ్వు సరి చేసుకోలేడివి. నువ్వు రాజకీయాల్లో ఎవరికి సమాధానం చెప్తావని యువజన విభాగ అధ్యక్షుడు నువ్వు. నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీకు దమ్ముంటారా నీ ఊరు? నీ సంగతి ఏంటో తేలుస్తాం. నువ్వు సెటిల్ చేసి ఎన్ని ఉన్నాయో చెప్తాం. అధికారం ఉంది కదా అని నీ ఇష్టానుసారం ఎవరి మీద పడితే ఆడి మీదకి దూకేశారు. మా నడవనీలా మెసనీలా చీమకు కూడా ఆన్ చేయని డాక్టర్ లాంటి వాడిని సావచితకు పాడేశాడు. చీమకు కూడా ఆన్ చేయడు కావాలని. అటువంటి వాడిని రోడ్డు మీద నుంచున్నాడని సావచితకు బాధేశారు. ఒక్కసారి బాధారు, నన్ను ఇట్లా కొట్టారు రాని ఊళ్ళో నుంచి 10 మందిని తీసుకొచ్చాడు, మళ్ళీ పట్టుకు బాధారు. ఎంత పద్ధతేనా? కొన్ని మొదలకిచ్చాడా డాక్టరు? ఏంట్రా అని అన్నాడా? ఈ అన్యాయం ఏంట్రా అన్నాడా? కొట్టింది మీకు తెలీదా? ఏలూరులో డాక్టర్ మా వల్ల కాదంటే ఈ రిప్సెల్ని లంగ గుచ్చుకుంటుంటే పెయిన్ వచ్చేస్తుంది అల్లాడిపోతుంటే అపోలో హాస్పిటల్లో పెట్టి మనం వైద్యం చెప్పలేదా? డబ్బు ఉన్నాడు కాబట్టి డాక్టర్ బతుకొచ్చాడు. అదే పేద బడుగు వాళ్ళు అయితే ఏమైపోతారు? అసలు కదా మొదలవలేదమ్మా, మొదలవలా. కానీ నీతి తప్పు కానీ అన్యాయంగా కానీ ఒక్కపాటి కేసు కూడా పెట్టే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు, ఈ పార్టీకి లేదు, ఈ కూటమికి లేదు. కానీ
చెప్పాను నువ్వు రమ్మని.
పాత లెక్కలు ఏవైతే ఉన్నాయో పాత లెక్కలన్నీ సరిచేస్తాం. పాత లెక్కలన్నీ సరిచేసేది చేస్తాం, చేయాల్సిన అవసరం ఉంది. ఒక చట్టం అనేది ఉంది, న్యాయం అనేది ఉంది, ధర్మం అనేది ఉంది. ఒకటో రెండో మూడో కేసులు రిజిస్టర్ చేయగానే అల్లారిపోతున్నారే. ఏ పాపం చేయకోకుండా 67 రోజులు ఉత్తుపున్నాను నన్ను తీసుకెళ్ళి జైల్లో పడేశారే, బడబడ ఈడ్చుకెళ్ళిపోయి ఇదే పోలీసులను అడ్డం పెట్టుకుని ఇంకా 13 నెలలు మేము ఓర్చుకున్నాం. ఇంకా మీ టైం రాలా, వరుసలో మీ టైం రాలా, అంతే తప్ప మీరు వెళ్ళకుండా ఉండటం అనేది అసంభవం, అసంభవం.
వస్తుంది.
మీరు చేసిన ఘోరాలు, మీరు చేసిన నేరాలు ఎలా పొలం కొనుక్కుంటారు ఎవడైనా. ఎవడైతే లిటిగేషన్ ల్యాండ్ ఉంటుందో అది కొనేసి హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు, పామాయిల్ కోసేస్తారు. ఇక్కడ చక్రాయగూడలో రాజు మేము చేసాము ఈ పనులు, మేము చేసామా ఇటువంటి పనులు అని అడుగుతున్నా. మేదండ్రాపాలెంలో కానీ మొండూరులో కానీ పైపులు ఎవడే, మోటార్లు ఎవడే, స్టార్టర్లు ఎవడే? అసలు పోలవరం కాలంలో నుంచి నీళ్లు తోడాలి, మా రైతులకు ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ ఎవడిది? ఆ మోటార్లో పైపులు ఇష్టానుసారం చేసేసారు.
బ్రాండ్
ఎదురు అవి ఆడయట, నేను వాటిని దొంగతనం చేశానట, నా మీద దొంగతనం చేసినట్టుగా 379 కేసు కట్టారు. ఇప్పుడు కూడా కోర్టులో ఉంది వీళ్ళు కట్టిన కేసు. ఏంట్రా కౌరులు చెప్తున్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఏంట్రా ఏదో మైక్ ఉంది కదా అని ఆడేడో ఎం ఛానల్ అంట, డబ్బులు చేసేవాడు ఆడు, నువ్వు ఏంట్రా మీ బతుకులు? ప్రతి ఎకరంలో డబ్బులు కొట్టావు, ప్రతి కాలనీలో వేసిన కరెంటు స్తంభాలు వేసిన డబ్బులు కట్టావు, నీకు డబ్బులు కట్టారు ప్రతి స్తంభానికి ఇంత కమిషన్. దేంట్లో నీకు కమిషన్ లేదు వాటిల్లో? నీ కమిషన్ ఏంటంటే చెప్పు.
నువ్వు సొసైటీ ప్రెసిడెంట్ చేస్తా, సొసైటీ గుమ్మస్తా, పప్పులు ఉప్పులు నూనె గ్యాస్ బండ కాడి నుంచి ఎవడరా నీకు ఇచ్చింది? నీ సొంత డబ్బులతో ఏమైనా కొనుక్కున్నావంటరా? అంతా బ్యాంక్ డబ్బులు, రైతుల డబ్బులతో నువ్వు బతికావు. నువ్వు పెరిగిందే రైతుల డబ్బులతో, నువ్వు చిన్నప్పుడు తిండి తిందే రైతుల డబ్బులతో, నువ్వు చదువుకుందే రైతులు కొట్టేసిన డబ్బులతో. నీ బాబు కనీసం ఎప్పుడైనా ఒక వ్యవసాయం ఒక ఎకరం చేశాడా? పోనే వ్యాపారం చేశాడా? ఆడి దగ్గర ఈడి దగ్గర కొట్టుకొచ్చిన డబ్బులే కదా. ఎక్కడి నుంచి వచ్చింది పోనే నీకు ఆస్తులు? నీ తాత తండ్రి ఇచ్చారా? లేదు. నువ్వు నన్ను కూడా అంటావు కదా, నాకు 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు 100 ఎకరాలు సంపాదించాడని. నేను 100 ఎకరాలు ఉంది నాకు, ఎలా సంపాదించా? నా బాబు ఎంత ఇచ్చాడు? నా బాబు సంవత్సరం సంవత్సరం ఎకరం 2 ఎకరాలు, ఎకరం 2 ఎకరాలు వయసులో ఉండగా కష్టపడి వ్యవసాయం చేసి కొన్నాడా లేదో చూడు. నీలా కొట్టుకొచ్చాడంట్రా? నీలా కొట్టుకురాలేదే? నీ బాబులాగా తోసేయలేదే? నువ్వు ఏమంటావు? నువ్వు 5 ఎకరాలు రైతు అంటావు నన్ను. నిజంగానే 5 ఎకరాలు రైతు నేను? నేను నిజంగానే 5 ఎకరాలు రైతువా అంటే ఆ రోజు నువ్వేం మాట్లాడినా సరిపడు, చాలా మనైంది. నాకుంటే నేనేమేమను కదా, నీదంటే కొట్టుకొచ్చింది కాబట్టి నువ్వు ఇచ్చిన తప్పులేదు. ఇవాళ ఏంటి వాడు పెద్ద సత్యహరిశ్చంద్రుడిలాగా ఈ కాన్స్టిట్యున్సీని ఏదో రూపురేఖలు ఆడు మార్చుతున్నాడు. మీకు అందరికీ తెలుసు, నేను 14-19 ఎమ్మెల్యే అని సోమవారపాడు దగ్గర బైపాస్ కాడి నుంచి వేగవాడ దాకా రోడ్డు వేశాను నేను. మధ్యలో మొండూరు దగ్గర కాస్తంత లెక్క నేనే శాంక్షన్ చేసి పని మొదలెట్టారు. నేనుండంగా అవలా, నేనుండంగా అవుందే పాడైపోయింది తప్ప నేను అప్పుడు వేసిన రోడ్డు నిన్న మనం ఓపెన్ చేసినట్టు ఇప్పుడు ఎత్తుపోయింది. అప్పుడు 3 ఏళ్ళు, ఇప్పుడు 6 ఏళ్ళు, 9 ఏళ్ళు అయింది ఆ రోడ్డు వేసి నేను. ఇంత బెజ్జం చూపించండి నాకు ఆ రోడ్డు మొత్తం మీద, ఇంత బెజ్జం.
మనం వేసిన క్వాలిటీ అన్న బెజ్జం ఎందుకు పడుతుంది?
9 ఏళ్ళు అయింది నేను వేసేది. ఏంటో ఈడు బాగు చేశాడంట. ఈడు గోపనపాలెం కాడి నుంచి యాగారం అంత లెక్క
కోతలోనే మొత్తం గుంటలో గోతులు రెండోసారి వేసారు.
రెండోసారి వేశారు. ఆ గోతులు పుడుతుంటే కేసు పెట్టారు నా మీద, మిల్లిబాబుని పడదోశారు. నేనుండగానే గొడవ పెట్టుకున్నారు, రౌడీజం చేశారు. అయినా మేము ఆపకుండా పోసుకుంటా ఇలా గోతులు. అదేమంటే మామూలుగా చెప్పరు మాటలు, why not 175 అన్నట్టుగానే ఉండదు.
నేను అప్పుడే చెప్పానండి డిపాజిట్లు రావని.
అదేమంటే సిద్ధం అంటున్నారు. ఇప్పుడేమో మళ్ళీ రప రప అంట. ఏంట్రా రప రప? నేను అంటే మీ పని రప రపే. నేను అంటలేను కానీ నేను అనకుండా ఆపుతున్నాను తప్ప నేను అన్నాను అనుకోరా, మీ పని అంతా రప రప అయిపోతుంది.